అందరికీ నమస్తే. ఇవాల్టి వీడియో ద్విత్వాక్షరం. పేరులోనే ఉంది, ద్వి అంటే రెండు అక్షరాలు, అక్షరం అంటే రెండు అక్షరాల కలయిక. అంటే ఒక హల్లుకు అదే హల్లే ఒత్తుగా రావాలి. ఇది ద్విత్వాక్షరానికి నిర్వచనం. మరి ఇక్కడ కొన్ని ఈ ఒత్తులను చేర్చి రాయండి అని కొన్ని పదాలు ఇచ్చారు. ఇప్పుడు మనం అండర్లైన్ చేసుకున్నట్టు ఒక్కొక్క వరుసలో ఏడు పదాలు ఉన్నాయి. మరి ఆ పదాలకు మీకు ఒక్కొక్కటి అండర్లైన్ చేస్తూ ఏ అక్షరం ఒత్తుగా వస్తుందో చెప్పుకుందాం. మజ్జిగ జావత్తు, మొగ్గ గావత్తు, బచ్చలి చావత్తు, గట్టు టావత్తు, అడ్డాకు డావత్తు, ఖద్దరు దావత్తు, దుప్పటి పావత్తు, మబ్బు బావత్తు, లస్సీ సావత్తు, గొల్లెం ఇక్కడ అలా రావాలి, నక్క కావత్తు, పుత్తడి తావత్తు. పుత్తడి అంటే బంగారు అర్థం. జున్ను నావత్తు, సొమ్ము మావత్తు. ఇలా మనకు కొన్ని మిస్ అయిన ఒత్తుల గురించి చెప్పుకున్నాం. అయితే అవి పట్టిక రూపంలో రాద్దాం. మజ్జిగ అన్నప్పుడు జ, మొగ్గ గ, బచ్చలి చ, గట్టు ట, అడ్డాకు డ. ఇలా మొత్తం మీద మనకు కొన్ని హల్లులు పూర్తిగా రాసాం, కొన్ని హల్లులకు తలకట్టు లేదు, చివరి నాలుగు కూడా పట్టికలో పూర్తిగా అక్షరమే లేదు, వేరే రకంగా ఉన్నాయి. గమనించారా? ఇప్పుడు మనము మార్కింగ్ చేస్తున్నవన్నీ కూడా మొదట జానము పూర్తిగా ఉంది, మళ్ళీ బా కూడా పూర్తిగా ఉంది, తర్వాత గా నుంచి అలా వరకు తలకట్టు మాత్రం మిస్ అయింది, చివరి నాలుగు పూర్తిగా మారినాయి. అంటే ఇక్కడ మొత్తం మీద మనం ఈ పట్టికలో ఈ పదాలకు వచ్చిన ఒత్తులు ఎన్ని రకాలున్నాయి? మూడు రకాలు ఉన్నాయి. అంటే మొదటి రకానికి వచ్చి అక్షరం పూర్తిగా రాసినవి జ బ. మరి రెండవ రకం కేవలం తలకట్టు మాత్రమే తీసేసి రాసిన ఒత్తులు, అంతే కదా. మరి మూడవ రకం అంటే చివరి నాలుగు హల్లులలో ఏ అక్షరము రాదు, కానీ డిఫరెంట్గా ఉన్నాయి.
అవి కా, కావత్తు, తావత్తు, నావత్తు, మావత్తు. ఇలా మొత్తం మీద ద్విత్వాక్షరంలో మనకు మొత్తం మూడు రకాల ఒత్తులను చెప్పుకుంటాం. దీనికి సంబంధించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. ఓకేనా? Thanks for watching. Please like, share and subscribe. మళ్ళీ సరికొత్త వీడియోతో కలుద్దాం.